డెబ్బది మంది శిష్యులు డెబ్బది మంది ఆ డెబ్బది మంది శిష్యులు సంతోషముతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామము వలన మాకు లోబడుచున్నవని చెప్పగా, ఆయన సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట చూచితిని.
ఎంతమంది అండి? చదవండి. వచ్చి లో చెప్పగా చూచితిని,
ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను.
త్రొక్కుటకును అనుగ్రహించి ఉన్నాను,
ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు.
చేయదు, అయినను
అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేరులు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పెను.
ఉన్నవని సంతోషించుడని. నీ కుటుంబాన్ని పరిపాలించే శక్తులు, నిన్ను కంట్రోల్ చేసే ప్రభావాలు వణకబోతున్నాయి. అందుకని దేవుడు నిన్ను ఒక ప్రార్థనా పరునిగా చేసి వాడుకోబోతున్నాడు. వీళ్ళకి అభిషేకం ఇచ్చి అధికారం ఇచ్చి పంపించాడు యేసయ్య. డెబ్బై మంది పోయి ఎంత గొప్ప సేవ చేసి వచ్చి యేసు ప్రభుతో చెప్తున్నారు, అయ్యా ఎన్నో కార్యాలు జరిగాయి, దెయ్యాలు కూడా నీ నామానికి వణుకుతున్నాయి. అంటే అప్పుడు ప్రభు అన్నాడు, మీరు మీకు పాములను తేళ్ళను తొక్కుడుకు శత్రుబలం అంతటి మీద మీకు ఏమిచ్చా నేను? అథారిటీ ఇచ్చా, అధికారం ఇచ్చా, తొక్కాల మీరు. గట్టిగా చెప్పండి. ఇది మనందరం సిద్ధపడుతున్నామా లేదా? మీరు ఎంతమంది సిద్ధపడుతున్నారండి? ఆ డెబ్బై మంది శిష్యుల్లాగా ఎంతమంది మీ జీవితాలు సిద్ధపరచుకుంటున్నారు? ఈ రోజు నుండి మన పరిస్థితిని చూసి ఏడ్చే ప్రార్థన మనం చేయొద్దు, మన పరిస్థితులను మార్చే ప్రార్థన మనం చేద్దాం. శక్తిని పొందుదాం. దేవుడు కూడా మనల్ని వాడుకునే స్థానంలోకి వద్దాం. గొప్ప కార్యము దేవుడు జరిగించునుగాక. గట్టిగా చెప్పండి, దేవుడు జరిగించునుగాక. మనందరినీ దేవుడు సిద్ధపరచునుగాక. మన గృహాల్లో పరిస్థితులని ప్రేయర్ ద్వారా అణిచివేయబడును గాక. మన మినిస్ట్రీలో వాడు తొక్కబడును గాక. మన కుటుంబాల్లో వాడు బ్రేక్ అయిపోవును గాక. శత్రు బలం అంతటి కూడా ఫెయిల్యూర్ అయిపోవాలి యేసునామములో. అందరం కళ్ళు మూసుకుని లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం. తండ్రి ఇచ్చిన వర్తమానం మా అందరిలో ఫలింపజేసి, వింటున్న వారు వినబోతున్న వారిలో ఫలిభరితంగా మార్చి, వారందరూ ప్రతి అధికారముతో నీ సేవలో పరిచర్యల కుటుంబాల్లో వాడబడే కృపనిచ్చి, చర్యల కుటుంబాల్లో వాడబడే కృపనిచ్చి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.